ఈరోజు అఖిలపక్ష సంఘాలుగా బీసీ గేట్ దగ్గర ఈరోజు ఇరవై నాలుగో తేదీని, రేపు మంగళవారం ఇరవై ఐదో తేదీని మెయిన్ గేట్ కాడ కాంట్రాక్ట్ కార్మికులుగా మహా నిరసన కార్యక్రమం అనేది ఏర్పాటు చేశాం. ప్రధానంగా ఇక్కడ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో భూములు త్యాగం చేసి నిర్వాసితులుగా ఉద్యోగాలు రాకపోయినా ఈ రోజునే సుమారుగా ఐదు వేల మందిని తొలగించారు. తొలగించినందుకు మాకు ఎటువంటిదని కూడా ఇప్పుడు వరకు బాధ కలగలేదు. కానీ వేరే రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి జాయిన్ చేయడం వల్ల మా గుండెల్లో బాధ రగులుతుంది. దయచేసి మేము ఒకటే కోరుకుంటున్నాం, ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భూములు త్యాగం చేసినాం కాబట్టి ఇప్పుడు మేము ఇక్కడ కూలి పని చేయాలంటే మా కాంట్రాక్ట్లు మాకు ఉపాధి ఇచ్చి చెప్పాలనుకున్నా ముందు AadharCard బ్లాక్ వెంటనే వెత్తేయండి. AadharCard బ్లాక్ వెత్తితే మీకు గేటు పాసులు పెట్టి మీకు పని కల్పిస్తామనేసి ఇక్కడ మా కాంట్రాక్టులు చెప్తున్నారు. కానీ ఉక్కు యాజమాన్యం ఏం చెప్తుందంటే AadharCard బ్లాక్ అనేది ఎత్తట్లేదు, వేరే రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి మేర్పారు ఎక్కిస్తున్నారు. మరి ఇక్కడ భూములు త్యాగం చేసిన నిర్వాసితుల పరిస్థితి అనేసి మీ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇక్కడ స్థానిక శాసనసభ్యులు, ఎమ్మెల్యే గారు ఎవరైతే నిర్వాసితులు తీశారో ఆ నిర్వాసితులందరూ తీసితే పెట్టే బాధ్యత నాదని నేటిగా నెల్లు అవుతుంది. ఇప్పటి వరకు పెట్టించే పరిస్థితి లేదు. కానీ నిర్వాసితులు అన్నవరం రామచంద్ర బాధపడుతున్నా, పైగా కలెక్టర్ గారు చెప్పినా ఇక్కడ ఉక్కు సీఎండి గారు నిర్వాసితుల విషయంలో మాత్రం ఏ మాత్రం కూడా జోక్యం చేసుకొని పెట్టే పరిస్థితి లేదు. కాబట్టి దీన్ని మేము ఒకటే చెప్తున్నాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం భూములు త్యాగం చేసి ఎంతో ఇరవై సంవత్సరాలు పెట్టి పనిచేస్తూ నైపుణ్యం ఉన్న కార్మికులని పక్కన పెట్టి వేరే ఈ రోజు వేరే రాష్ట్రాలు తీసుకోవడం అనేది మంచి దుర్మార్గంగా మేమంతా ఎంతో బాధపడుతున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈ శాసనసభ్యులైనా ఎమ్మెల్యే గారు కానీ అలాగే మన సీఎం గారు అంటున్నారు, ఏదైతే ఉందో మన చంద్రబాబు నాయుడు గారు బాబు వస్తే జాబ్ అన్నారు. ఇక్కడున్న నిర్వాసితులు జాబులు పోయి వేరే రాష్ట్రాలకి జాబ్ వచ్చింది. కానీ మేము ఒకటే చెప్తున్నా, స్టీల్ ప్లాంట్ లో రోజు ఎంప్లాయీలు ఇంకొకరు చేయట్లేదు పని అని చెప్తున్నారు. ఈ రోజు మేము ఒకటే అడుగుతున్నాం, కాంట్రాక్ట్ కార్మికులు ఇరవై సంవత్సరాలు పనిచేస్తున్నాం, వీళ్ళు కనీసం ఎనిమిది గంటల పని లేదు, పన్నెండు గంటలు పని చెప్తున్నారు, కనీస వేతనం లేదు, పిఎఫ్ లేదు, ఫైనల్ లేవు. ఇప్పుడు వరకు తీసే కార్మికులకి ఫైనల్ కానీ జీతం కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఇవన్నీ మీ దృష్టి రాలేదు. కానీ ఇక్కడ కాంట్రాక్ట్ కార్మికులు ఎంప్లాయీలు పని చేయలేదని మాత్రం మీ దృష్టికి వచ్చిందంటే మీ కార్మికులకి పట్ల ఎంత అసంతృప్తి ఉందో మాకు అర్థమవుతుంది. దయచేసి ఇప్పటికైనా నిర్వాసితులకు అందరికీ AadharCard బ్లాక్ వెత్తేసి నిర్వాసితులందరికీ ఉపాధి కల్పించాలని మేము కోరుకుంటున్నాం. స్టీల్ ప్లాంట్ లో ఎన్నో ఏళ్ళుగా పనిచేస్తున్నటువంటి కార్మికులు తొలగించారు. మరి మ్యాన్ పవర్ ఎక్కువైపోయింది కూడా తొలగించడం చాలా సంతోషం. మరి ఇతర రాష్ట్రాల్లో తీసుకొచ్చి పెట్టడం అది ఎంతవరకు న్యాయం అనేసి ఈ సందర్భంగా ప్రశ్న. మరి ఇదే కాదు, ఈరోజు స్టీల్ ప్లాంట్ లో ఈ ఒక చరిత్ర ఉంది. దొంగతనం చేసినటువంటి వాళ్ళకి AadharCard బ్లాక్ చేయడం కానివ్వండి, లేకపోతే ఆ గేట్ పాస్ క్యాన్సిల్ చేయడం కానీ జరుగుతుంది. మరి మేము ఏం తప్పు చేసామండి? సమ్మె చేసేయడమే గొప్ప. సమ్మె కూడా అఫీషియల్ గా చేయడం జరిగింది. మీకు నోటీస్ ఇచ్చాం, ముందు సమ్మెకి చేయడానికి ముందుగా నోటీస్ ఇచ్చాం కదా, పదిహేను రోజులు నోటీస్ ఇచ్చాం. మరి అది సమ్మె అఫీషియల్ అవుతుంది కానీ దొంగ సమ్మె అనవసరంగా చేశారు, దొంగ సమ్మె అని అంటున్నారు మీరు. అలా అనడం చాలా భావ్యం కాదనేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. స్టీల్ ప్లాంట్ భూములు ఇచ్చినటువంటి నిర్వాసితులు ఇది మేము ఏం తప్పు చేసామని మా AadharCard Block లో పెట్టారండి. మరి మీరు పని తీస్తారు, వేరే కాంట్రాక్ట్ దగ్గర పని చేసుకోవడానికి సరే మాకు ఉపాధి అవకాశాలు కల్పించాలి కదా. ఈ చంద్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, పీడీ యాక్ట్ పెట్టేస్తాం అంటున్నారు. పదహారు వేల ఐదు వందల ఆధార్ కార్డులు ఇచ్చారు, ఎనిమిది వేల మందికే ఉపాధి ఇచ్చారు, ఇంకా ఎనిమిది వేల ఐదు వందల మంది ఉండిపోయారు. దయచేసి మా ఎనిమిది వేల ఐదు వందల మంది మీద పీడీ యాక్ట్ పెట్టేసి మమ్మల్ని జైల్లో పెట్టేసి పెట్టేస్తారని ఈ సందర్భం మీకు గవర్నమెంట్ వరకు వినిపించుకుంటున్నాం. ఎందుకంటే మరి దొంగతనం చేసినట్టే కదండి మేము స్టీల్ ప్లాంట్ లో పనిచేయడానికి వెళ్తే మా AadharCard Block లో పెట్టడం ఏంటి? అయితే ప్రశ్నించకూడదా? ప్రశ్నిస్తే మమ్మల్ని ఇలాగా కేసులు పెట్టేసి రకరకాలుగా పీడీ యాక్ట్ పెడతామని బెదిరించడం అది ఎంతవరకు సపోర్ట్ సార్? రాజ్యాంగం లేదా? రాజ్యాంగంలో మనకి సమ్మె చేసే హక్కు లేదా? పనిచేసినటువంటి వాళ్ళు ప్రశ్నించమా మనం? అయితే ఫ్రీగా పనిచేయాలా? ఫ్రీగా పనిచేస్తే జీతాలు ఎవరు మాకు? జీతాలు ఎవరు అని అడిగి అడగడం తప్పు, మీరు చేసిన తప్ప. స్టీల్ ప్లాంట్ లో పనిచేసే జీతాలు ఎవరు? సేఫ్టీ పరికరాలు ఎవరు? మినిమం శాలరీ ఒక టైంలో వేయరు. రకరకాల బాధలతో పడ్డాం కాబట్టి ఆ రోజు మే ఇరవై తారీఖు సమ్మెలోకి వెళ్ళాం. మేము ముందుగా నోటీస్ ఇచ్చాం మేనేజ్మెంట్ వరకు. కానీ ఈ రోజు మేనేజ్మెంట్ చేతులు ఎత్తేసి వాళ్ళు దొంగ సమ్మె చేశారు, చెప్పా jagan సమ్మె చేశారు, అందుకే తొలగించామని చెప్పడం చాలా బాధాకరం. ఎట్టి పరిస్థితుల్లో దయచేసి పెద్ద మనిషి చేసుకుని స్టీల్ ప్లాంట్ యాజమాన్యం AadharCard Block ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరూ ఎత్తివేయాలి. స్టీల్ ప్లాంట్ నిర్వాసితులకి న్యాయం జరగాలి. జరగకపోతే జరిగే పరిణామాలకి స్టీల్ ప్లాంట్ యాజమాన్యం బాధ్యత వహించాలనేసి ఈ సందర్భంగా తెలియజేయగలదు.
ఈరోజు స్టీల్ ప్లాంట్ లో పనిచేస్తున్న కార్మికుల్ని స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఎటువంటి షరతులు లేకుండా, లెటర్స్ ఇవ్వకుండా మధ్యలోనే తొలగించడం అన్యాయం. ఎవరినైతే తొలగించారో వాళ్ళు విధుల్లో తీసుకోవాలి. అలాగే దొంగలు దోపిడీదారులు ఉండే తరహాలో ఈ రోజు స్టీల్ ప్లాంట్ కార్మికుల్ని మేనేజ్మెంట్ చూస్తుంది. దొంగతనం దోపిడీ చేసుకున్న వాళ్ళని అయితే AadharCard Block లో పెడతారు. అటువంటిది ఈ రోజు ఈ స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి చేసి స్టీల్ ప్లాంట్ లాభాల పథకంలో నడిపించిన కార్మికుల్ని ఈరోజు దొంగలుగా దోపిడీగా చూసి వాళ్ళ AadharCard Block లో పెట్టడం అత్యంత దౌర్భాగ్యమైన విషయం. కాబట్టి వెంటనే దాన్ని బ్లాక్ చేయాలి. బ్లాక్ చేసిన వాటిని వెంటనే వాటిని ఎత్తివేసి కార్మికులందరినీ కూడా విధుల్లో తీసుకోవాలి. ఈ రోజు నిర్వాసితులు స్థానికులు త్యాగాలు చేస్తే ఆ త్యాగాలు స్టీల్ ప్లాంట్ వచ్చిన దాంట్లో ఈ రోజు సిఎండి అలాగే జీజీఎం ఏజీఎం వీళ్ళందరూ పనులు చేస్తున్నారు. ఇదే స్థానికులు లేకపోతే, ఇదే నిర్వాసితులు లేకపోతే మీరు ఎక్కడ ఉంటారు? మీ పిల్లలేమో ఏసీ స్కూల్లో చదువుకొని మీరు ఏసీ రూమ్ లో పడుకుంటే దీనిలో త్యాగాలు చేసిన నిర్వాసితులు స్థానికులు కూడా ఎండలకి ఆకలికి చనిపోతున్నారు. అటువంటి పరిస్థితి మీరు ఉన్నప్పుడు ఈ రోజు మీరు సుఖవంతమైన జీవితాలు గడుపుతున్నారంటే ఈ రోజు దానికి కారణం నిర్వాసితులు. అటువంటి నిర్వాసితులు ఈ రోజు మీరు బయట పెట్టి మీరు ఇటువంటి నిర్ణయాలు తీసుకొని నిర్వాసితులు పొడుపు కొట్టడం అన్యాయం అనేసి మేము చెప్తున్నాం. వెంటనే ఏదైతే మీరు తీసుకున్న నిర్ణయాలన్నింటినీ కూడా వెనక్కి తీసుకోవాలి, తొలగించిన కార్మికులను విధిలో తీసుకొని న్యాయం చేయాలి. లేని పక్షంలో ఏదైతే భూములు ఉన్నాయో ఆ భూములు వెంటనే మేము స్వాధీనం చేసుకుంటాం, మీ సంగతి తేలుస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మరిన్ని visakha ఉక్కు R I N L వార్తల కోసం మన VizagSteelFamily YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.